హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Mahesh agriculture. ఈ రోడ్డు ఆ వీడియో చూపిస్తున్నాడు ఏంది అని అనుకుంటున్నారా? నేనైతే హేమలతక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ రోడ్డు హేమలతక్క వాళ్ళ ఇంటికి వెళ్ళే రోడ్డు. అయితే నేను ఎందుకు వెళ్తున్నానంటే అక్క వాళ్ళ ఇంటికి ఆ టేకు పూలు తీసుకొని అయితే అక్కకు ఇద్దామని. ఈరోజు పెత్తరమాస బతుకమ్మ పండుగ కాబట్టి అక్క కోసం టేక్ పూలు అయితే తీసుకొని వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో లొకేషన్ అయితే, పచ్చడి పంట పొలాలు, ఆ కొండలు, మంచిగా వాతావరణం చాలా బాగుంది. ఇలా వెళ్తుంటే మాకు కొంత దూరంలో చిప్పాల చెట్లు, అలాగే బల్చి చెట్లు, పండ్లు కనిపించినాయి. ఆ పండ్లు కూడా తీసుకొని తిన్నాం. ఎలా ఉన్నాయో వీడియో ఎలా అనిపించిందో ఫుల్ వీడియో మాత్రం చూడండి. చూసి పండ్లు ఎలా ఉన్నాయి, ఆ చిప్పాల పండ్లు చెట్టుకి ఎలా కాసాయి, బలిచి పండ్లు ఎలా కాసాయి, ఇవన్నీ అయితే చూడండి. ఈ లొకేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ గుట్ట సూదికొండ సూదికొండ గుట్ట అంటారు దాన్ని. అక్కడ పక్కకున్నది శ్రీ మచ్చగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది, చూడండి, చూపిస్తున్నాను. చెట్టు దగ్గరికి అయితే వెళ్తాము, ఇక స్టార్ట్ అయిదాం. Okay friends. Hi friends అందరికీ, నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే ఇక్కడ బల్చి పండ్లు అయితే ఫుల్ కనిపించినాయి ఫ్రెండ్స్. అవి మీకోసం వీడియోలో చూపిద్దామని మీకోసం అయితే వచ్చిన. ఆ బల్చి పండ్లను చూసినా వచ్చిన, కాకపోతే నాకు ఇక్కడ వీడియో తీస్తుంటేనే నాకు చిప్పాల పండ్లు కనిపించినాయి. చెట్టుకు చూపి చూడండి, వీడియో తీస్తుంటేనే చిప్పాల పండ్లు అనేది కనిపించినాయి నాకు. పండ్లు, ఈ పండ్లు ఫ్రెండ్స్ చూడండి, పండ్లు గో ఎలుకలు ఎలా తిన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఉడతలు ఉడతలు తిన్నాయి. అవుపించినారా అది? చూడండి చిప్పాల పండ్లు చూడండి, ఇవన్నీ బాగున్నాయి చిప్పాల పండ్లు అయితే. ఒక్క పండన్న ఉంచలేదు, కోతులు అయితే తిన్నాయి. నన్ను కూడా ఒకసారి తీసి. ఓకే చూడండి ఫ్రెండ్స్ పండ్లు రేపు అయితే మక్కుతాయి ఇవి. చూడండి ఫ్రెండ్స్ ఉడతలు కొట్టినాయి. ఏ నేను అవుపిస్తాడు తీరా ఉడతలు కొట్టినాయి చిప్పాల పండు చెట్టు మీద మేము కూడా తెంపినా చూడుర్రి.
నీకు కావాలి కదా, ఇంకోటి ఉందిరా, ఇంకోటి ఉంది, చెట్టుకు తెంపిస్తా. చూడండి ఫ్రెండ్స్ పండ్లు. నేను అవుపిసారి తీరే మొత్తం తినేసిందిరా. ఇది నువ్వు తిను. ఓ బలిసి పండ్లు చూపిద్దామని నేను వస్తే నాకు చిప్పాల పండ్లు అవుపించినాయి. తింటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పండ్లు, బలిసి పండ్లు, అటు చిప్పాల పండ్లు, ఇటు బలిసి పండ్లు, ఎంత బాగున్నాయో చూడు. ఇలాంటివి స్వచ్ఛమైన పండ్లు, ఎలాంటి ఎలాంటి కెమికల్స్ లేకుండా ప్రకృతి నుంచి అందించే పండ్లను అయితే మనం మిస్ అవుతున్నాం ఫ్రెండ్స్. మస్తు పండ్లు ఉన్నాయి, వచ్చే పండ్లు ఉన్నాయి చూడుది. ఇవి పండ్లు, ఆ ఎల్లో కలర్లో ఉన్నాయి కాయలు, ఇవి మాత్రం పండ్లు. ఇక్కడ అయినందుకైతే మాకు చిప్పాల పండ్లు, అలాగే ఇవి బలిసి పండ్లు అయితే దొరికినాయి ఫ్రెండ్స్. చిప్పాల పండ్లు తెంపుకొని పోతా, వీడియోలో మాత్రం చూపించడం లేదు, ఖచ్చితంగా తెంపుకొని వెళ్తాం ఫ్రెండ్స్. బలిసి చెట్టు మంచిగా క్లియర్ చూపించినావా? కాయలు చూపించినా? ఆ చెట్టు కూడా చూపి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.